అయ్యో, నిన్నటి చారు ఉందని అన్నం చేసుకున్నాము తినే, కానీ చూస్తే బల్లి ఉంది దీంట్లో. అయ్యో, వంకాయ చట్నీ బాగుండింది, బల్లి పడింది ఫ్రెండ్స్. బల్లి పడిండేది తినకూడదు, పడేసేయాల ఇంకా. ముబీనా బల్లి తీసే ముబీనా, తీసే ముబీనా, ముబీనా దేవుని ముళ్ళు పడేవు, తీసే ముబీనా.
నాకు భయం అంటుంది. నాకు భయం అండి, నేను తీసేయను. నాకు భయం, నాకు భయం అంటే నేను తీయను.
అట్లే గిన్నె గిన్నె పడేస్తే ఎట్లా, మళ్ళీ అయినా ఎక్కుతుంది. చేత్తో పట్టుకో ముబీనా,
నేను పట్టుకున్నాను.
నీకు పట్టిస్తాను. పడేవు నీ దేవుని మూల పడేవు.
అయ్యో, బల్లి పట్టిస్తుంది నాకు. అమ్మయ్యా, నానమ్మా. అమ్మయ్యా,
మా ఇంట్లో అయితే ఏం బల్లెలు ఉన్నాయో, ఎట్లా పోతాయో మీ బల్లెలు. తీసేయి ముబీనా, అది తీసేసి బేషన్ కడిగి వచ్చిలే వచ్చిలే సండి, నీకు పట్టిత్తలే.
నేను తీసేయనంటే నాకు భయం. అమ్మ, బల్లి పట్టిస్తుందండి.
ఏ బల్లి పాపక్కకి.